హౌస్లో వర్స్ట్ పర్ఫార్మర్ ఆఫ్ the వీక్గా మణికంఠ మొదటిగా జైలు లోపలికి వెళ్తాడు. ఎప్పుడూలానే ఓవర్ థింకింగ్ చేస్తూ తనలో తను అయితే మాట్లాడుకుంటూ కనిపిస్తాడు. ఇక అంతలోనే కిరాక్ సీత అయితే వస్తుంది. ఇదిగోరా నీ బ్రేక్ఫాస్ట్ తీసుకో అంటే, అదేంటి సీత ఒక మాట అడుగుతా నాకు చెప్తావా? మీలానే నేను కూడా ఈ హౌస్లో ఉండడానికి డిజర్వే కదా, నన్నేమి ఆడియన్స్ ఏమి నన్ను జైల్లో ఉంచమని చెప్పలేదు కదా, అది మీ నిర్ణయం. అలాంటప్పుడు నేను డిజర్వే కదా అంటే, అవునరా నువ్వు డిజర్వే కాదని ఎవరన్నారు, అయినా బిగ్ బాస్ రూల్స్ కోసం నాకేం తెలుస్తుంది, వెళ్ళి బిగ్ బాస్నే అడుగు అంటూ కిరాక్ సీత రూడ్గా మాట్లాడి వెళ్ళిపోతుంది. అంతలోనే నాబిల్ వస్తాడు. ఒరే నీకోసమే ఆ బ్రేక్ఫాస్ట్ చేశాను, చూసావా నువ్వు ఎలా చేసుకుంటావో అలానే చేశాను అంటూ. అంతలోనే యశ్విని కూడా వస్తుంది, చూసి అలా వెళ్ళిపోతుంది. ఇక మణికంఠ అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక సోనియా చేసిన తిప్పలకి ఇప్పుడు మణికంఠ అయితే పడుతున్నాడని చెప్పుకోవచ్చు. అయితే మణికంఠ అక్కడ తన టాస్క్ నుండి తనకి తను తొలగిపోవడం వల్లే, తన ఓన్ డెసిజన్ వల్లే ఈరోజు జైల్లో ఉన్నాడని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇదే విషయం పైన నామినేషన్స్లో కూడా గట్టిగానే పడతాయి మణికంఠకి. మరోవైపు నిఖిల్ అయితే చాలా డల్గా కనిపిస్తున్నాడు. ఇక తన పని తను చేసుకుంటూ హౌస్మేట్స్తో పెద్దగా ముచ్చట్లు పెట్టకుండా అయితే చాలా కామ్గా గడిపేస్తున్నాడు లైవ్లో.